నమస్తే, welcome to our channel. Murali Naik ఈ పేరు ఇప్పుడు భారతదేశంలోనే మారుమోగిపోతుంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతని గురించి మాట్లాడుకునే వాళ్ళు ఎవరు లేరు. అతని వీరత్వం అనేది ప్రతి హృదయాన్ని తాకింది. ఒక 25 ఏళ్ల కుర్రవాడు భారతదేశం కోసం ప్రాణాలు అర్పించడం అనేది ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక రకంగా యుద్ధం, పూర్తి యుద్ధం మొదలైపోయిందని చెప్పాలి. మొదటగా అది చిన్న స్థాయి అనుకున్నాం. పహల్గామ్ దాడికి వ్యతిరేకంగా మనం వెళ్ళి టెర్రరిస్టుల మీద క్యాంపుల మీద అటాక్ చేసి వచ్చాము. అక్కడితో ఆగిపోతుంది అనుకున్నాం. ఎందుకంటే గతంలో కూడా అలాగే జరిగింది. పుల్వామా అటాక్స్ కానీ, బాలాకోట్ అప్పుడు కానీ, అప్పుడు కూడా ఇలాగే జరిగింది. 2016లో కావచ్చు, 2019లో కావచ్చు, అలాగే అనుకున్నారు అందరూ. కానీ పాకిస్తాన్ ఈసారి అసీం మునీర్ అనే ఒక మూర్ఖుడైన చేతిలో, జనరల్ చేతిలో పాకిస్తాన్ ఉండడం వల్ల పాకిస్తాన్ భారతదేశంతో కయ్యానికి కాలు దూవుతుంది. మనం ఓన్లీ మిలిటరీ కాకుండా, సివిలియన్స్ కాకుండా ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంపుల మీద మనం అటాక్ చేస్తే పాకిస్తాన్ మన మిలిటరీ స్థావరాల మీద, మన ప్రజల మీద దాడులు చేసి చంపుతుంది. ఈ నేపథ్యంలో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ అమరుడయ్యాడు. అతని బయోగ్రఫీ ఏంటి, అతను ఎలా చనిపోయాడు, ఎట్లా అతను మిలిటరీలో చేరాడు, అతనితో పాటు ఇంకా ఎవరు ఇప్పటివరకు చనిపోయారు, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. మురళీ నాయక్, ముదావత్ మురళీ నాయక్ అతని పేరు, 25 ఏళ్ళు. వీళ్ళది కళ్ళతండ అనే ఒక తాండాలు అంటారు. తాండాలంటే లంబాడి, సుగాలి ఇలాంటి వాళ్ళు ఉన్న ఊర్లని తాండాలని పిలుస్తుంటారు. రాయలసీమలో లంబాడి, సుగాలి ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు, గిరిజనులు. సో ఇతను అలాంటి కళ్ళతాండ, పుట్లగుండపల్లి, గోరంట్ల మండలం, శ్రీ సత్యసాయి జిల్లా. వీళ్ళ నాన్న పేరు ముదావత్ శ్రీరామ్ నాయక్, వీళ్ళ అమ్మ పేరు జ్యోతిబాయి. వీళ్ళిద్దరు కూడా అగ్రికల్చరల్ లేబరర్స్, వ్యవసాయ కూలీలు. ఆ తర్వాత వాళ్ళ బంధువులు ముంబై వెళ్తుంటే వాళ్ళతో కలిసి వీళ్ళు కూడా వెళ్ళారు. ముంబైలో ఘటకోపర్లో ఉంటున్నారు. వాళ్ళ నాన్న కన్స్ట్రక్షన్ లేబరర్గా పనిచేస్తుంటే వాళ్ళ అమ్మ ఇండ్లల్లో పనులు చేస్తుంది. అలాగా వీళ్ళిద్దరు కూడా ముంబైలో ఉంటే ఈ అబ్బాయి మాత్రం వాళ్ళ అమ్మమ్మ ఊరు దగ్గర నాగినాయన చెరువు తాండా, సోమదేవపల్లి మండలంలో నాగినాయన చెరువు తాండాలో ఉంటున్న వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉంటూ అక్కడే విజ్ఞాన్ స్కూల్లో చదువుకున్నాడు హై స్కూల్ వరకు. దాని తర్వాత అనంతపురంలో హాస్టల్లో ఉంటూ ఇంటరు, డిగ్రీ అక్కడ కంప్లీట్ చేశాడు. తనకి చిన్నప్పటి నుంచి కూడా భారతదేశం అంటే చాలా ఇష్టం, దేశభక్తి ఎక్కువ, తాను దేశం కోసం ఏదన్నా చేయాలన్న తపన ఉందని చెప్తున్నారు. దాని తర్వాత తనకి ఇంటర్మీడియట్ టైంలోనే ఆర్మీలో చేరాలనే ఒక కోరిక కలిగింది అని చెప్పారు. అది వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తే వాళ్ళిద్దరూ కూడా వద్దని చెప్పారు. వద్దు నాన్న, నువ్వు ఆర్మీలు అంటే రిస్క్ ఉంటుంది, నువ్వు మాకు ఒకే కొడుకు, నువ్వు మా కళ్ళ ముందు ఉండాలి, నువ్వు ఎక్కడుంటావో తెలియదు అని చెప్తే కూడా వాళ్ళని కన్విన్స్ చేసి పట్టు వదలకుండా అతను ఎన్నో కష్టాలకి తట్టుకొని ఆర్మీలో జాయిన్ అయ్యాడు, ఆర్మీలో సెలెక్ట్ అయ్యాడు. మనకి మోడీ ప్రభుత్వం అగ్నివీర్ అనే ఒక పథకం తీసుకొచ్చింది. అగ్నివీర్ అంటే 4 ఏళ్ల పాటు ఆర్మీలో సైనికుడు ఉండొచ్చు, 4 ఏళ్ల తర్వాత వాళ్ళని రిలీవ్ చేస్తారు. ఇతను కూడా ఆ స్కీమ్లో వెళ్ళాడు. ఆల్రెడీ 2.5 సంవత్సరం అయిపోయింది, ఇంకా 1.5 ఇయర్ ఉంటే రిలీవ్ అయ్యి బయటకు వచ్చేవాడు. కానీ దురదృష్టం ఏంటంటే అతను చనిపోయాడు. సో ఫస్ట్ నాసిక్లో డియోలాల దగ్గర నాసిక్లో ట్రైనింగ్ అయింది. దాని తర్వాత ఫస్ట్ పోస్టు సిక్కింలో వచ్చింది. దాని తర్వాత పంజాబ్కి వెళ్ళాడు, దాని తర్వాత జమ్మూ కాశ్మీర్కి వెళ్ళాడు. అయితే వీళ్ళ అమ్మ నాన్నకి తాను జమ్మూకు కాశ్మీర్లో పనిచేస్తున్నట్టు చెప్పలేదు, పంజాబ్లోనే ఉన్నానని వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పారు. వాళ్ళ అమ్మ నాన్న ఎన్నో కళ్ళగన్నారు. ఈ అబ్బాయి కోసం ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నారు, చిన్న ఇల్లు. ఈ అబ్బాయికి పెళ్లి చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారు. ఈ లోపల జాతర జరిగితే మొన్న జాతర చూడడం కోసం ముంబై నుంచి వచ్చారు. జాతరలో మంచిగా అందరు బంధువులతో కలిసి పండగ చేసుకున్నారు, ఆనందంగా ఉన్నారు. ఇంతలో ఈ వార్త దుర్వార్త తెలిసింది. నిన్న 9 గంటలకి అక్కడ కాశ్మీర్ దగ్గర LOC దగ్గర ఉరి ఏరియాలో ఇతను వీళ్ళ ఆఫీసర్ వీళ్ళ నాన్నకు ఫోన్ చేశాడు. ఇలాగ మీ అబ్బాయికి పాకిస్తాన్ వాళ్ళు వేసిన బుల్లెట్లు, షెల్స్ తగిలాయి, మేము కాపాడడానికి ట్రై చేశాం కానీ అతను కాపాడలేకపోయాం, చనిపోయాడన్న వార్త చెప్తే వాళ్ళు తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో ఆ విజువల్స్ అంతా కూడా బయటకు వచ్చాయి. సో వాళ్ళ నాన్న మీడియాతో మాట్లాడాడు. మొన్ననే గురువారం వీడియో కాల్ చేసి అమ్మని నాన్నని పలకరించాడు. అమ్మ తిన్నావా, భోంచేసావా అని అడిగాడు. నాన్న నువ్వు ధైర్యంగా ఉండండి అని చెప్పాడు అని చెప్తున్నారు. తాను 3 నెలలకు ముందు వచ్చి కూడా 20 రోజులు వీళ్ళతో హ్యాపీగా గడిపి వెళ్ళాడని చెప్తున్నారు. సో పెళ్లి చేద్దామని వాళ్ళు అమ్మాయిని వెతుకుతున్నారు, ఇల్లు కట్టారు. ఈ ఎన్నో కలలు కన్నాము మా కొడుకు గురించి, ఉన్నది ఒకే కొడుకు మాకు ఇష్టం లేకపోయినా అతని కోరిక మేరకు మేము పంపించాము, కానీ ఈ దారుణం జరుగుతుందని అనుకోలేదని చెప్తున్నారు. ఈ లోపల డెడ్ బాడీ అయితే ఈరోజు రాబోతుంది.
అధికారిక లాంఛనాలతో అతనికి ప్రభుత్వమే అంత్యక్రియల్ని నిర్వర్తిస్తుందని చెప్తున్నారు. ఆల్రెడీ చంద్రబాబు గారు ఖండించారు, తర్వాత లోకేష్ ఖండించాడు, జగన్ ఖండించాడు, పవన్ కళ్యాణ్ ఖండించాడు, జగన్ ఈరోజు వెళ్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో అట్లాగే అక్కడ మంత్రి సవితమ్మ, ఆమె బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఆమె వెళ్ళి వాళ్ళని ఓదార్చి ఆమె వంతుగా 5 లక్షల రూపాయల చెక్కుని వాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చేసి వచ్చింది. దీంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా సహాయం అందుతుందని ఆమె హామీ ఇచ్చింది. కాకపోతే ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ మీద విమర్శలు ఉన్నాయి. గతంలో కొంతమంది ఇలా చనిపోతే కొంతమందికి సరైన హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని అంటున్నారు. ముఖ్యంగా పుల్వామా దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయినప్పుడు వాళ్ళకి ఆర్థికంగా సహకారం అందింది, కానీ వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు కానీ, వాళ్ళ కుటుంబంలో పిల్లల్ని చదివించడం అనే కార్యక్రమం కానీ ఇలాంటివి చేయలేదు అనే ఒక విమర్శలు ఉన్నాయి. అట్లాగే వాళ్ళకి సంబంధించి అమరవీరులుగా వాళ్ళని డిక్లేర్ చేయలేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇప్పటికి కూడా వాళ్ళని అమరవీరులుగా డిక్లేర్ చేయలేదు. దానివల్ల రావాల్సిన గౌరవం కావచ్చు, లేకపోతే ఇతర ఇతర బెనిఫిట్లు కావచ్చు, వాళ్ళకి అందట్లేదు అని చెప్తున్నారు. రోహితాష్ లాంబీ అని ఆయన తన భార్యకి ఉద్యోగం, ఆయన చనిపోతే ఆయన భార్యకి ఒక టెక్నికల్ రీజన్ చెప్పి ఉద్యోగం ఆపేశారని చెప్తున్నారు. కానీ మన తెలంగాణలో ఆ మధ్య కల్నల్ సంతోష్ చనిపోయినప్పుడు మాత్రం ఆయన భార్యకు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఇచ్చారు. అట్లాగా ఇప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు కూడా మేము మా కొడుకు మీద ఆధారపడి బతుకుతున్నాము, మేము మాకు ఏజ్ అయిపోయింది, మేము కష్టపడే పరిస్థితి కూడా లేదు, మమ్మల్ని ఎలా ఆదుకుంటారో నేను ఈ దేశానికే వదిలేస్తున్నానని వాళ్ళ నాన్న అంటున్నాడు. నా కోరిక ఒకటే, మా కొడుకు యొక్క స్టాచ్యూ ఇక్కడ పెడితే ఆ స్టాచ్యూకి ఎవరైనా సెల్యూట్ చేస్తే నాకు చూడాలని ఉంది అని ఆయన చెప్పారు. సో దీనికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం తగిన ఆర్థిక సహాయం అందించడం కూడా అవసరం. ఏదేమైనా ఇతను చరిత్రలో నిలిచిపోతాడు. ఎందుకంటే మనకి ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రాణాలు అర్పించిన వాళ్ళల్లో ఇతని మొదటి వరుసలో ఉంటాడు. అయితే ఈరోజు ఇది జరిగిన తర్వాత ఈరోజు మార్నింగు అక్కడ రాజౌరి దగ్గర, అక్కడ రాజౌరి పట్టణ అడ్మినిస్ట్రేటివ్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆయన చనిపోయారు. ఆయన ఇంటి మీద పాకిస్తాన్ సైన్యం బాంబులేశారు, ఆయన చనిపోయారని చెప్తున్నారు. రాజ్ కుమార్ తప్ప ఆయన పేరు. ఆయన మొన్ననే డిప్యూటీ సీఎం పర్యటనలో కూడా పర్యటించాడు. ఆ ఏరియాలో deputy CM, Kashmir deputy CM వెళ్ళినప్పుడు. అట్లాగే సీఎం ఒమర్ అబ్దుల్లాతో ఆన్లైన్ సమావేశంలో కూడా పాల్గొన్నాడు, ఆయన కూడా చనిపోయాడు. ఇలాగా మిలిటరీ పరంగా మన వాళ్ళు ఎక్కువ క్యాజువాలిటీస్ అయితే లేవు, కానీ ప్రజలే ఎక్కువ మనకి అక్కడ చనిపోతున్నారు. కానీ పాకిస్తాన్ మెల్లమెల్లగా దాడుల్ని పెంచుతుంది. మనం అక్కడ మిలిటరీ వాళ్ళ మీద మనం ఇప్పటివరకు టార్గెట్ చేయలేదు, కానీ పాకిస్తాన్ మన మిలిటరీ మీద, మన పౌరుల మీద, గ్రామాల మీద, ఇండ్ల మీద దాడులు అనేవి పెంచుతుంది. దీనికి ప్రతీకారంగా మనం కూడా అక్కడ 3 ఎయిర్ బేసుల్ని ధ్వంసం చేసాం. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ కూడా కమాండ్ అథారిటీ అంటారు, సెక్యూరిటీ కమాండ్ అథారిటీ అంటే అణుబాంబులని, న్యూక్లియర్ వెపన్స్ని ఉపయోగించి ఒక